రాష్ట్రం మొత్తం ఆంధ్రప్రదేశ్లో అన్ని నియోజకవర్గాలకు ఎన్నికలు జరిగిన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అందరి చూపు ఎక్కడయ్యా అంటే పిఠాపురం వైపు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు గత ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయి ఉండటం, తర్వాత ఈసారి పిఠాపురాన్ని ఆయన ఎన్నుకోవటం, పిఠాపురం నియోజకవర్గంలో ఆయన పోటీ చేద్దామనే ఆలోచన వచ్చిన తర్వాత పిఠాపురం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. ఈ వర్మ గారు వాళ్ళ యొక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆయన భీమవరంలో పోటీ చేయాలి, అక్కడ పోటీ చేసి ఓడిపోయినప్పుడు మళ్ళీ అక్కడే తేల్చుకోవాలి, మళ్ళీ మా దగ్గరికి ఎందుకు వస్తున్నారని చెప్పి. ఎందుకంటే సుదీర్ఘకాలం అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఉన్నాడు, గతంలో ఇండిపెండెంట్గా ఎమ్మెల్యే గెలిచాడు, మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తున్నాడు. మరి ఈ పరిస్థితుల నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు రావటం వల్ల ఆయనకి ఎమ్మెల్యే టికెట్ పోవటం, దానికి తగ్గట్టు వాళ్ళ కార్యకర్తలు ఆయన కానీ ఆగ్రహం వ్యక్తం చేయటం, మేము ఏ పరిస్థితుల్లో సహకరించే పరిస్థితి లేదు, పవన్ కళ్యాణ్ రానివ్వం అని చెప్పి వాళ్ళు పెద్ద ఎత్తున గొడవలు చేసినటువంటి పరిస్థితి. అయితే తర్వాత తర్వాత పరి పరిస్థితులు ఎలా వచ్చినాయంటే వర్మ గారిని చంద్రబాబు నాయుడు గారు పిలవటం, మాట్లాడటం, సముదాయించటం, ఎమ్మెల్సీ ఇస్తానంటాం, మంత్రివర్గంలో స్థానం ఇస్తానని చెప్పారు. ఏం చెప్పారో తెలియదు. మొత్తానికి ఏదైతే ఏమి వర్మ గారిని సముదాయించి ఆయన్ని బుజ్జగించి కార్యాచరణ వైపు ఆయన్ని నిలబెట్టారు. అక్కడ ఏంటంటే బీసీ వర్గాల్లో చాలా బలమైనటువంటి ఓటింగ్ ఉంది వర్మ గారికి. అక్కడ ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి కాబట్టి కాస్త బీసీ వర్గాల్లో ఆయన అంటే కాస్త ఆయన పైన అభిమానం కనపడింది ఎన్నికల ప్రచారంలో. ఆయన సహకరిస్తారా లేదా అనేటువంటి అనుమానాలు కూడా చాలా వ్యక్తమైనాయి. ఒకవేళ వర్మ గారిని వర్మ గారు సరిగ్గా సహకరించకపోతే అక్కడ ఫలితం ఎలా ఉంటుందనేటువంటి అంచనాలు కూడా చాలామందిలో ఉండేవి. వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా చాలా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేశారు, వర్మ గారిని ఆపాలని, లేకపోతే వర్మ గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి లాగాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ఆయన ఎక్కడా లొంగల. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు పిలిచి మాట్లాడారో అప్పుడు ఆయన మాట ఇచ్చాడు, నేను పవన్ కళ్యాణ్ గారిని గెలిపి తీసుకో గెలిపించి తీసుకొచ్చి మీకు అప్పచెప్తానని. వెంటనే జనసేన పార్టీ ఆఫీస్కి వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారిని కలిశారు. ఆయన నిన్న మాట్లాడుకుంటూ పవన్ కళ్యాణ్ గారితో నేను చేసినటువంటి కొద్దిపాటి ట్రావెల్లో నేను కూడా ఆయనకు అభిమానిగా మా మారిపోయాను, పవన్ కళ్యాణ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించబోతున్నాం అని చెప్పి ఆయన ప్రకటించిన వైనం పని దాంట్లో అంటే ఏంటంటే ఆ కాంబినేషన్, ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారికి ఉండే ఇమేజీ, అక్కడ సామాజిక వర్గ పోట్లు, బీసీ సామాజిక వర్గాన్ని కలిసి రావటం, వర్మ గారు బాగా నిస్సిన్సియర్గా అంటే ఏదో పనిచేసినట్టు కాకుండా మొత్తం బాధ్యత నెత్తినేసుకుని ఆయన టిల్ the polling అయిపోయేంత వరకు పూర్తి స్థాయి బాధ్యత తీసుకుని ఆయన పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమంలో పాల్గొని పవన్ కళ్యాణ్ గారు ఎంత కష్టపడ్డారో పిఠాపురంలో నాగబాబు గారు ఎంత కష్టపడ్డారో వర్మ గారు కూడా అదే స్థాయిలో కష్టపడి ఫలితాన్ని రాబట్టడం కోసం కృషి చేశారు.
అంటే ఈ ఈ పరిణామాల నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక లెటర్ రిలీజ్ చేశారు. ఈ ఎన్నికల ప్రయాణంలో నాకు అండగా నిలిచి అన్ని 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 రకాలుగా నేనున్నా లేకపోయినా, నేను రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో ఉన్నా కూడా వర్మ గారు లీడ్ రోల్ తీసుకొని ఆ ప్రచార కార్యక్రమాన్ని కొనసాగించి పిఠాపురంలో నా యొక్క విజయం కోసం ఆయన చేసినటువంటి కృషికి ధన్యవాదాలు అని చెప్పి ఆయనకి thanks చెప్పినటువంటి విధానం. అంటే ఏంటంటే అక్కడ వాళ్ళిద్దరూ ఫస్ట్లో కొంచెం క్లాష్ ఉంది, కోఆర్డినేషన్ కుదురుతుందా లేదా అనేటువంటి భయాలు అందరికీ ఉండేవి. కానీ వర్మ గారు ఒకసారి మాట ఇచ్చిన తర్వాత మాట కట్టుబడి ఆయన ఏ పరిస్థితుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారిని అత్యధిక మెజార్టీతో, రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలిపిస్తానని ఏదైతే మాట అన్నారో ఆ మాట ప్రకారం ఆయన చేసినటువంటి కృషిని మాత్రం నిజంగానే అభినందించాలా. ఎందుకంటే పార్టీలో అది ఆయన క్లియర్గా ఉన్నారు, నాకు టికెట్ ఇవ్వటం ఇవ్వకపోవటం అనేది చంద్రబాబు నాయుడు గారికి నాకు సంబంధించిన విషయం, అది పవన్ కళ్యాణ్ గారికి సంబంధం లేదు. ఆ విషయం పైన చంద్రబాబు నాయుడు గారికి నాకు ఒక అండర్స్టాండింగ్ కుదిరింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు నాకు ఒక బాధ్యతను అప్పచెప్పారు. ఆ బాధ్యత ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురంలో గెలిపించి తీసుకురావటం. కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి నాకు ఇప్పుడు ఉన్నటువంటి తక్షణ కర్తవ్యం, తక్షణ కార్యక్రమం ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమం అని చెప్పి ఆయన కార్యరంగంలోకి దూకినటువంటి వైనం. ఆ తర్వాత ఆయన ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాట కోసం కట్టుబడి ఆయన, ఎందుకంటే ఈ ప్రక్రియలో చాలా కోఆర్డినేషన్ మిస్ అయ్యే పరిస్థితులు కూడా ఉంటాయి, రకరకాలైన ఇబ్బందులు వస్తాయి. పార్టీ క్యాడర్, ఆ క్యాడర్ ఈ క్యాడర్ కలిసి పనిచేయాలా, ఆ నాయకులు ఈ నాయకులు కలిసి పనిచేయాలా, ఎన్ని వస్తూనే ఉంటాయి, క్లాసులు వస్తూ ఉంటాయి, సమన్వయం మిస్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ ఇవన్నీ ఏమీ లేకుండా ఎన్నికల ప్రచారం మొదలుపెట్టిన దగ్గర నుంచి పోలింగ్ పూర్తయ్యేంత వరకు ఈ రెండు పార్టీలు సమన్వయంతో పనిచేయటం, బాగా కలిసి పనిచేయటం, మంచి ఫలితాన్ని రాబట్టడానికి ఆ మంచి ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి. అంటే అత్యధికంగా eighty six point something percentage vote పోలైందంటే సామాన్యమైన విషయం కాదు. అంటే పెద్ద ఎత్తున ఓట్లు పోల్ చేయించుకునేటువంటి విధానం, కొన్ని కొన్ని గ్రామాల్లో వన్ సైడ్ సాలిడ్గా ఓటింగ్ పడినటువంటి విధానం, ఇవన్నీ కూడా అంటే కాంబినేషన్ బాగా వర్కౌట్ అయిందని భావించవచ్చు. పవన్ కళ్యాణ్ గారికి మంచి మెజార్టీతో పిఠాపురం నుంచి గెలిచేటువంటి అవకాశాలు అవకాశాలు ఇవాళ మనకు కనబడుతున్నాయంటే దాంట్లో దాంట్లో వర్మ గారి కాంట్రిబ్యూషన్ కూడా మనం కాదనలేనటువంటిది. ఏదేమైనా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయనకు ధన్యవాదాలు చెప్పడం అనేది మంచి మంచి పరిణామం. చూద్దాం ఏం జరుగుతుంది.